శ్రోతలకు నమస్కారం. కథా పుస్తకంకి స్వాగతం. ఈరోజు మనం కేకే భాగ్యశ్రీ గారు రాసిన జీవని అనే కథను విందాం. ఈ కథ ఏప్రిల్ 10వ తేదీ 2020 ఈనాడు సంచికలో ప్రచురితమైంది. ఇక కథలోకి వెళ్దాం. ఏరా తరుణ్, జీవని ఈ మధ్య కనబడ్డమే మానేసింది? కాఫీ గ్లాసు తరుణ్ చేతికిస్తూ అడిగాను. కాఫీ సూపర్ పిన్ని, ఫిల్టర్ కాఫీ నీలా ఎవ్వరూ కలపలేరు అన్నాడు తరుణ్ కాఫీ సిప్ చేస్తూ. నేను అడిగింది వాడు సరిగ్గా వినలేదేమో అని మళ్ళీ అడిగాను. ఏమిట్రా ఏదేదో మాట్లాడుతున్నావు, నేను అడిగేది జీవని గురించి. పిన్ని, కాఫీతో పాటు జీడిపప్పు బాగా దట్టించిన ఉప్మా కూడా ఉంటే బాగుండేది. ఉప్మా చేయడంలో నువ్వు ఎక్స్పర్ట్వి కదా అన్నాడు తరుణ్ నా మాటలు పట్టించుకోకుండా. అప్పుడు అర్థమైంది నాకు వాడు మాట దాటేస్తున్నాడని. ఏరా ఇద్దరూ పోట్లాడుకున్నారా లాలనగా అడిగాను. ప్లీజ్ పిన్ని, ఆ టాపిక్ మాట్లాడకు అన్నాడు తరుణ్ అసహనంగా. వాడికంత చిరాకెందుకు కలిగిందో అర్థం కాక తెల్లబోయాను. చూడు తరుణ్, నీకు జీవని మీద అంత కోపం ఎందుకొచ్చిందో తెలియదు, కానీ నీ మనసులో ఏముందో మాత్రం నాకు తెలియాలి. అసలేమైంది అడిగాను మృదువుగా. తరుణ్ నా మొహంలోకోసారి చూసి, జీవనిని పెళ్లి చేసుకోవడం నాకిష్టం లేదు పిన్ని అన్నాడు కళ్ళు దించుకుంటూ. నివ్వెరపోయాను నేను. ఏంటి తరుణ్, నువ్వేమంటున్నావో తెలుస్తోందా అన్నాను కాస్త కరుగ్గా. భేషుగ్గా తెలుస్తోంది, జీవనిని పెళ్లి చేసుకోనని చెప్తున్నాను అన్నాడు తను కూడా అదే స్థాయిలో. కారణం? ఉబికి వస్తున్న ఆగ్రహాన్ని అణుచుకునే ప్రయత్నం చేస్తూ అడిగాను. తరుణ్ ఏమాత్రం చలించకుండా, ప్రత్యేకమైన కారణాలేం లేవు పిన్ని, జీవని ఉద్యోగం పోయింది అన్నాడు కూల్గా. అయితే? అయోమయంగా చూశాను తరుణ్ వైపు. నన్నొక వింత జీవిని చూసినట్లుగా చూశాడు తరుణ్. అయితే అని అంత మామూలుగా అడుగుతావేంటి పిన్ని, జీవన్ని నేను పెళ్లి చేసుకోవడానికి ఇష్టపడింది ఆ ఉద్యోగం చూసే కదా చెప్పాడు తరుణ్ రాకింగ్ చైర్లో ముందుకి వెనక్కి ఊగుతూ. నిర్ఘాంతపోయాను. ఏమంటున్నాడు వీడు? జీవనిని ప్రేమించానని, ఆమె లేకపోతే బతకలేనని చెప్పిన వీడు ఇప్పుడు ఉద్యోగం పోతే వద్దంటున్నాడేంటి? అలా సందిగ్ధంలో పడి కొట్టుకుంటూనే ఉన్నాను చాలాసేపు. ఆ తర్వాత తేరుకొని, జీవని ఉద్యోగం పోయిందా అడిగాను నోరు పెగుల్చుకుని. దానికి నువ్వు జీవనిని కాదు అనడానికి ఏంటి సంబంధం? తరుణ్ నా వైపు విచిత్రంగా చూసి, ఎందుకు లేదు పిన్ని, ఈ రోజుల్లో ఇద్దరు ఉద్యోగాలు చేస్తే గానీ బతకలేని పరిస్థితులున్నాయి. అటువంటప్పుడు ఉద్యోగం పోయిన జీవన్ని పెళ్లి చేసుకుని నేనేం సుఖపడగలను చెప్పు ఎదురు ప్రశ్నించాడు తరుణ్. ఈ ఉద్యోగం పోతే మరొకటి వస్తుంది, అంత మాత్రం చేత జీవన్ని తిరస్కరించాలా అడిగాను కాస్త కోపంగా. నీకు తెలీదు పిన్ని, జీవని అంత తెలివైనమ్మాయేం కాదు. ఏదో అదృష్టం కొద్దీ ఈ ఉద్యోగం దొరికింది. తగినన్ని కమ్యూనికేషన్ స్కిల్స్ లేకపోవడంతో ఉన్న ఉద్యోగం కాస్త పోయింది. మళ్ళీ మంచి ఉద్యోగం దొరుకుతుందన్న గ్యారంటీ కూడా లేదు. ఈ పరిస్థితుల్లో రిస్క్ చేయడం దేనికని నేనే రిజెక్ట్ చేశాను చాలా మామూలుగా చెప్పాడు తరుణ్. గొంతులో ఎక్కడా సంకోచం కానీ నదురు బెదురు కానీ లేవు. వాడి ధోరణికి చిర్రెత్తిపోయింది నాకు. ఒకవేళ పెళ్ళయ్యాక తన ఉద్యోగం పోయుంటే అప్పుడేం చేసుండేవాడివిరా తరుణ్ అడిగాను శాంతంగా.
అబ్బబ్బా పిన్ని, ఏంటిది ఇంటరాగేషన్? ఒకవేళ నువ్వన్నట్టే జరుగుంటే నా కర్మాని సరిపెట్టుకుని ఉండేవాణ్ణి. నా టైం బావుండబట్టి తన ఉద్యోగం పెళ్లికి ముందే పోయింది. ఇక ఈ విషయంలో చర్చలు వాదోపవాదాలు అనవసరం. నా దగ్గర ఉండే చనువు కొద్దీ కాబోలు తరుణ్ మాటలు కాస్త వాడిగానే వచ్చాయి. స్థాణువయ్యాను నేను. తరుణ్ ఇంత నిర్దయగా మాట్లాడతాడని నేను అసలు అనుకోలేదు. అతడి వ్యక్తిత్వం అంత బలహీనమైందని నేను ఏనాడూ ఆలోచించలేదు కూడా. వాడి గురించి నాకు పూర్తిగా తెలుసు అనుకున్నాను. కానీ వాడు ఈ రకమైన మనస్తత్వం కలవాడని తొలిసారి అర్థమైంది. తరుణ్ నిష్క్రమణ తర్వాత నాలో అనేకానేక ఆలోచనలు కందరీగ తుట్టల్లా ముసురుకున్నాయి. జీవని ఎంత మంచి పిల్ల! సన్నగా నాజుగ్గా, చామంచాయికి ఓ మెట్టు పైనుండే శరీర ఛాయితో, తీర్చిదిద్దిన ముఖ కవళికలతో స్వచ్ఛమైన చిరునవ్వు చిందిస్తూ ఎంతో ఆకర్షణీయంగా ఉంటుంది. నిష్కల్మషమైన మాట తీరు, ఆకట్టుకునే వ్యక్తిత్వం ఆమె సొంతమని ఆమెతో పరిచయమైన ఈ 6 నెలల్లోనే నేను గ్రహించాను. తరుణ్ మా అక్క కొడుకు. వాడిని నా చేతులతో నేనే పెంచాను. తరుణ్ పుట్టిన 5 ఏళ్లకు నా పెళ్లి జరిగింది. శ్రీవారికి తరచుగా క్యాంపులు తిరిగే ఉద్యోగం కావడంతో నా కాలక్షేపం అంతా తరుణ్తోనే ఉండేది. దానికి తోడు పెళ్ళైన 6 ఏళ్ల దాకా నాకు పిల్లలు పుట్టలేదు. ఆ తర్వాత కూడా నాకు పుట్టిన వాళ్ళిద్దరూ ఆడపిల్లలు కావడంతో మా ఇంట్లోనూ నా హృదయంలోనూ కూడా తరుణ్ స్థానం చెక్కుచెదరలేదు. నా పెంపకంలో తరుణ్ ముద్దుల యువరాజులా ఎదిగాడు. నా భావాలు, ఆలోచనలు అన్నీ పుణికిపుచ్చుకున్నాడు. సున్నితమైన వాడి మనస్తత్వం, విభిన్నమైన వాడి వ్యక్తిత్వం నన్నెంతో ముగ్ధురాల్ని చేసేవి. చక్కగా చదువుకొని పేరున్న పెద్ద కంపెనీలో మార్కెటింగ్ మేనేజర్గా పనిచేస్తున్న తరుణ్ 6 నెలల క్రితం జీవన్ని తనతో పాటు ఇంటికి తీసుకొచ్చాడు. తొలిచూపులోనే జీవని నా మనసుని ఆకట్టుకుంది. తరుణ్ తన తల్లిదండ్రుల కన్నా ముందుగా జీవనిని నాకే పరిచయం చేశాడని తెలియగానే నా మనసు ఆనందంతో ఉప్పొంగిపోయింది. వాడికి నా మీదున్న ప్రేమాభిమానాలకి గుండె పులకించిపోయింది. జీవని ఏదో సాఫ్ట్వేర్ కంపెనీలో జాబ్ చేస్తోంది. అమ్మాయి చదువుకున్నది, ఉద్యోగస్తురాలు, అందగత్త కావడంతో తరుణ్ మనసు ఆమె వైపు మొగ్గడంలో అసహజత్వం ఏమీ కనిపించలేదు. అందుకే వారిద్దరి తరఫున ప్రాతినిధ్యం వహించి అక్కాబావలతో వాళ్ల పెళ్లి గురించి మాట్లాడాను. ఆమెను తిరస్కరించడానికి అభ్యంతరాలేవీ లేని కారణంగా వాళ్లు కూడా ఈ పెళ్లికి అంగీకరించారు. తరుణ్ ఏవో కంపెనీ పనుల మీద అమెరికా వెళ్ళనున్నాడు. తిరిగి వచ్చేదానికి 2 నెలలు పట్టొచ్చు. ఆ తర్వాత ముహూర్తాలు పెట్టుకుందాం అనుకున్నాం ఇరు వర్గాల పెద్దలము కలిసి. జీవని తరఫు పెద్దలంటూ ఎవరూ లేరు. తల్లి, అన్నయ్య అంతే. ఇంకా వారం రోజుల్లో తరుణ్ అమెరికా వెళ్ళిపోతున్నాడు. అంతా సవ్యంగా ఉందనుకున్న ఈ తరుణంలో వాడిలా బాంబు పేల్చడం నా మనసుని అల్లకల్లోలం చేసింది. నా పరిస్థితే ఇలా ఉంటే పాపం జీవని ఈ వేదనను ఎలా తట్టుకుంటోందో. అమెరికాలో రేగిన ఆర్థిక సంక్షోభం ఇక్కడ ఆంధ్ర రాష్ట్రంలో ఒక ఆడపిల్ల జీవితంలో ఇలా పెను తుఫాను రేపడం నాకు మింగుడుపడని విషయమైంది. వీల్లేదు, జీవనికి అన్యాయం జరగడానికి నేను ఒప్పుకోను అనుకుంటూ వెంటనే అక్కకి ఫోన్ చేశాను.
ఏం చేయమంటావు సుమా, వాడు ఆ అమ్మాయిని చేసుకొని మొండికేస్తుంటే మేం మాత్రం ఏం చేయగలం చెప్పు, నిస్సహాయత ధ్వనించింది అక్క గొంతులో. అలా అని వాడు ఒక అమ్మాయి జీవితంతో ఆటలాడుకుంటూ ఉంటే చూస్తూ ఊరుకుంటారా? అదే మన అమ్మాయి అయితే మీరు ఇలాగే ప్రవర్తించేవారా? నయానో భయానో వాడికి నచ్చ చెప్పాలి కానీ ఇలా ఏమీ పట్టనట్టు ఊరుకుంటే ఎలా? అయినా కోడలు సంపాదించి తెస్తే గాని ఇల్లు గడవని స్థితిలో ఉన్నారా మీరు? సుఖాలకి కోరికలకి అంతెక్కడా? ఉద్యోగం పోయిందన్న ఒకే ఒక్క కారణంతో ఆ అమ్మాయిని కాదనడం సంస్కారం అనిపించుకోదు. పట్టరాని ఉక్రోషంతో చెడామడా దులిపేశాను మా అక్కని. అప్పటికి కానీ నా ఆవేశం తగ్గలేదు. నువ్వంటున్నదంతా నిజమే సుమా, కానీ మేం ఎటూ మాట్లాడలేని అసహాయులం. ఒక్కగానొక్క కొడుకు, వాడి మాట కొట్టేయలేకే ఈ పెళ్లి ఒప్పుకున్నాం. ఇప్పుడు కూడా ఆ కారణం చేతే ఆ అమ్మాయిని కాదంటున్నాం. మా ప్లేస్లో ఉండి ఆలోచించి చూడు, నీకే బోధపడుతుంది. నన్ను అనునయించే ప్రయత్నం చేసింది అక్క. నాకు మరీ మండిపోయింది. లాభం లేదు, వీళ్లతో ఏం చెప్పినా బధిర శంఖారావమే. టపీమని ఫోన్ పెట్టేశాను. రాత్రికి ఈయన వచ్చినాక భోజనాల దగ్గర, ఇదేం ఘోరమండి, వాడు ఇలా చేయడం ఏమన్నా బావుందా? వాడి విశాల భావాలు ఆదర్శాలు అన్నీ ఎటుకొట్టుకుపోయాయో శ్రీవారి ముందు నా గోడు వెళ్ళబోసుకున్నాను. పిచ్చి సుమ, తరుణ్ ఇంకా చిన్నపిల్లాడనుకున్నావా? తనకేం కావాలో తేల్చుకునే పరిపక్వత అతడికుంది. ఇక ఆదర్శాలంటావా, ఆచరణలో అవి సాధ్యం కాదు. ఇక ఈ విషయం నీ బుర్రలోంచి తీసేయ్ అన్నారు శ్రీవారు ఓదార్పుగా. ఆయన అన్నంత సులువుగా నేను ఆ విషయాన్ని మర్చిపోలేకపోయాను. జీవనిని పరామర్శించటం సాటి స్త్రీగా నా ధర్మం అనిపించింది. తరుణ్ ఆమె మనసు మీద కొట్టిన దెబ్బకి ఆమె ఎంతగా తల్లడిల్లిపోతుందో ఆమెను చూసి నాలుగు ఓదార్పు మాటలు చెప్పి ఆమె దుఃఖాన్ని ఉపశమింపచేయాలి. ఆ రాత్రంతా జీవని గురించిన ఆలోచనలే నన్ను వేధించి కంటి మీద కునుకు లేకుండా చేశాయి. ఎప్పుడో తరుణ్ చెప్పిన గుర్తుల్ని బట్టి జీవని ఉండే ఇంటిని మర్నాడు పొద్దున్నే వెతుక్కుని వెళ్ళాను. చూడముచ్చటైన డాబా ఇల్లది. కాలింగ్ బెల్ నొక్కగానే ఓ నడువయసు ఆవిడ వచ్చి తలుపు తీసింది. ఆవిడ్ని నేను గుర్తుపట్టాను. ఆవిడ జీవని తల్లి శ్యామలగారు. సంబంధం గురించి అక్క వాళ్ళింటికొచ్చినప్పుడు చూశాను. నమస్కారం అండి పలకరింపుగా అన్నాను చేతులు జోడించి. ఆవిడ ముభావంగా ముఖం పెట్టి, నమస్కారం, ఏమిటి ఇలా వచ్చారు అంది. ఆ మాటల్లో వ్యంగ్యం నా చెవుల్ని తాకింది. ఏమీ లేదండి, జీవనిని ఒకసారి చూసిపోదామని అన్నాను బితుగ్గా. ఆవిడ కళ్ళు ఎరుపెక్కాయి, ముక్కుపుటాలు అదిరాయి కోపంతో. మీవాడు చేయవలసిందంతా చేసేశాడుగా, ఇంకా ఏం మిగిలిందని వచ్చారు? అది ఏ విధంగా ఏడుస్తుందో చూసిరమ్మని పంపాడా ఆ మహానుభావుడు అంది ఆవిడ ఉక్రోషంగా. నేను కిమ్మనలేదు. ఆవిడ ఆవేదనలో అర్థం ఉంది. తరుణ్ వాళ్ళ హృదయాలను అంతగా నొప్పించాడు మరి. శ్యామలగారు, తరుణ్ చేసిన పని నాకు నచ్చలేదు. ఈ విషయమై నాకు వాడికి గొడవైంది కూడా. కానీ వాడు ఎవరి మాట వినే పరిస్థితిలో లేడు. కేవలం జీవనిని ఒకసారి పలకరించిపోదామని వచ్చాను, కానీ మిమ్మల్ని మరింత హింసించాలనైతే కాదండి. మెత్తగా పలికిన నా స్వరం ఆమెను శాంతింపజేసేలా చేసింది. ముఖంలోకి ప్రసన్నతను కొని తెచ్చుకుంటూ లోపలికి రండి అనింది.
నా కళ్ళు జీవని కోసం వెతికాయి. నా మనోభావన గమనించినట్లుగా, అమ్మాయి ఆ గదిలో ఉంది, వెళ్ళండి అంది శ్యామల. నెమ్మదిగా అటువైపు నడిచాను. ఉద్యోగం పోవడం ఒక ఎత్తు, పీటల దాకా వచ్చిన పెళ్లి ఆగిపోవడం ఇంకొక ఎత్తు. తరుణ్ ఆమె జీవితంలో ఎంతటి తుఫాను సృష్టించాడు. ఈ కల్లోలం ఇప్పట్లో ఆగిపోయే అవకాశమే లేదు. తలుపు తోసుకొని లోపలికి అడుగుపెట్టాను. దిండులో తలదూర్చి డొక్కలు పగిలేలా ఏడవకపోయినా జీవని ఎదకోత ఆ స్థాయిలో ఉంటుందని ఊహించాను. అలా అనుకున్న నేను జీవన్ని చూసి నివ్వెరపోయాను. ఒక మంచం లాంటి పరికరానికి లేత ఆరెంజ్ కలర్ చీరను బిగించి దీక్షగా వర్క్ చేస్తోంది జీవని. పట్టుదలతో దగ్గరకు ముడుచుకున్న లేత పెదవులు, తదేక దృష్టితో పనిచేయడం వలన తీక్షణత నిండిన చూపులు, ముక్కు కొన నుండి కిందికి జారుతున్న చెమట బిందువులు, ఏకాగ్రతతో ముడిపడిన నుదురు జీవనిలో ఎక్కడా విషాద ఛాయలు కనపడలేదు. లో స్వరంతో పిలిచాను, జీవని అని. తలెత్తి చూసిన ఆమె, ఓ సుమా ఆంటీ, రండి రండి, బావున్నారా అంది నవ్వు మొహంతో. బావున్నా జీవని, నా పలకరింపు నాకే పేలవంగా తోచింది. ఫైన్ ఆంటీ, చీర లాస్ట్కి వచ్చేసింది, ఒక్క 10 minutes అలా కూర్చోండి, వచ్చేస్తాను అంటూ గదిలో మూలగా ఉన్న దీవాన్ చూపించింది. నేను మాట్లాడకుండా దీవాన్ మీద కూర్చున్నాను. పొందికగా సర్దిన గది జీవని అభిరుచిని, శుభ్రతను తెలియజేస్తున్నాయి. అన్నట్టుగానే 10 నిమిషాల్లో పని పూర్తి చేసింది జీవని. చీరను తీసి మడతపెట్టి నా దగ్గరికి పట్టుకొచ్చింది. ఎలా ఉందాంటీ చీర? నా చేతిలో చీర పెడుతూ అడిగింది. చాలా బాగుంది, నీకోసమే డిజైన్ చేసుకున్నావా అడిగాను చీర మీద వర్క్ పరిశీలనగా చూస్తూ. ఈ చీర నాది కాదా ఆంటీ, మా పక్కింటి డాక్టర్ గారి భార్యది చెప్పింది నా పక్కనే కూర్చుంటూ. బయట చీరలకు కూడా వర్క్ చేస్తూ ఉంటావా జీవని విభ్రమంగా అడిగాను నేను. తప్పే ఉందా ఆంటీ, మెటీరియల్ అంతా పోను చీరకి 400-500 మిగులుతుంది అంది జీవని. ఒక చీర చేయడానికి ఎన్ని రోజులు పడుతుందమ్మా అడిగాను. ప్రొఫెషనల్స్కైతే కొన్ని గంటలు లేకపోతే ఒక రోజు పడుతుంది ఆంటీ, నాలా ఎప్పుడో చేసేవారికి 3-4 రోజులు పడుతుంది అంది జీవని. అప్రస్తుత ప్రసంగం అంటే ఇదే కాబోలు. నేనొచ్చిన పనేంటి, ఆడుతున్న కబుర్లేంటి, అసలు విషయం ఏమని మొదలు పెట్టాలో అర్థం కావట్లేదు. ప్రశాంతంగా కనిపిస్తున్న జీవనిని మళ్ళీ డిస్టర్బ్ చేయాలనిపించలేదు. కాసేపు మౌనం తర్వాత I'm sorry జీవని అన్నాను. ఎందుకాంటీ ఎదురు ప్రశ్నించింది జీవని తన చేతివేళ్ల వైపు పరిశీలనగా చూసుకుంటూ. ఏం చెప్పాలో తోచనట్టు అయోమయంగా చూశాను. నీ ఉద్యోగం పోయింది కదా అందుకని నీళ్లు నమిలాను నేను. జీవని మొహంలో కానీ స్వరంలో కానీ ఏ మార్పు రాలేదు. అతి మామూలుగా జీవితం అన్నాక ఈ ఒడిదుడుకులు మామూలేగా ఆంటీ అంది. ఆమె నిబ్బరం చూసి నాకు ఆశ్చర్యం కలిగింది. Once again I'm sorry Jeevani, Tarun చేసిన పనికి సిగ్గుపడుతున్నాను అన్నాను అనవతవదనంతో. జీవని అదోలా నవ్వుతూ, మధ్యలో మీరు సిగ్గుపడడం దేనికాంటీ, ఇందులో మీ తప్పే ఉంది, అయినా తరుణ్ ఇప్పుడేమంత నేరం చేశాడని అంది. జీవని నిర్ఘాంతపోయాను ఆమె మాటలకి. నా పక్క నుండి లేచెళ్ళి కిటికీలోంచి బయటకు చూస్తూ అంది జీవని. అవునా ఆంటీ, తరుణ్ నా పట్ల ప్రవర్తించిన విధానాన్ని నేను తప్పు పట్టదలుచుకోలేదు. అతడి అభిప్రాయాలు అతడివి, వాటిని స్వేచ్ఛగా వెల్లడించే హక్కు అతనికుంది.
ఆమె మాటల్లో పరిణీతి కనబడుతోంది నాకు. నీకు తరుణ్ మీద కోపంగా లేదు? కన్నార్పకుండా జీవని ముఖంలోకి చూస్తూ అడిగాను. కోపమా? ఎందుకాంటీ? జీవని వదనంలో చిరునవ్వు చెక్కు చెదరలేదు. వాడంత దగా చేసినందుకు, నీ మనసుతోటి జీవితంతోటి ఆటలాడుకున్నందుకు ఎందుకో చెప్పలేని ఆవేశం కలిగింది. జీవని పెదవుల మీద చిరునవ్వు కదలాడింది. లేదాంటీ, తను దగా చేశాడని నేను అనుకోవట్లేదు. అతను చేసిన ఈ పని వలన నాకు మేలే జరిగింది అంది నిబ్బరంగా. అదెలాగమ్మా, పీటల వరకు వచ్చిన పెళ్లి ఆగిపోయిన దానికి నీకు బాధగా అనిపించటం లేదు? విస్మయంగా అడిగాను నేను. మీరన్నది నిజమే ఆంటీ. మొదట్లో నేను కూడా ఒక 2-3 రోజులు అదే తలుచుకుంటూ బాధపడ్డాను. కానీ ఆలోచించి చూస్తే ఇది నా మంచికే జరిగిందనిపించింది. ఇలా జరగడం వల్ల జీవితం అంటే పూలబాట కాదని, ఎన్నో రకాల అనుభవాలనే ముళ్ళు కంకర్రాళ్ళు ఆ దారిలో అడ్డుతగులుతూ మనని ముందుకు పోనీకుండా అటకాయిస్తాయని బోధపడింది. అదే మా ఇద్దరికి పెళ్ళయ్యాక అతని మనస్తత్వం తెలిసిందనుకోండి, అనుక్షణం కుమిలిపోయే నా మనసుని బుజ్జగించలేక చిత్రహింస పడవలసి వచ్చేది. అలా కాకుండా పెళ్లికి ముందే తరుణ్ మనస్తత్వం తెలియడం వలన నాకు ఎంతో మనశ్శాంతిగా ఉంది. ఈ సంఘటన వలన బతుకులో ఎన్నో పార్శ్వాలుంటాయని, వాటిని స్పృశిస్తూ ముందుకు పోవడమే మనిషి కర్తవ్యమని నాకు అర్థమైంది. సుదీర్ఘంగా చెప్పుకొచ్చింది జీవని. దిమ్మెరపోయాను నేను. నిజంగా జీవని ఆలోచనా దృక్పథం ఎంత స్ఫూర్తిదాయకం. జీవితంలో ఎదురైన ఆటుపోట్లను ధైర్యంగా తట్టుకుని నిలబడగలిగిన సామర్థ్యం సొంతం కావడం ఎంత గొప్ప విషయం. ప్రేమలో విఫలమయ్యామనో, పరీక్షల్లో ఫెయిల్ అయ్యామనో ఆత్మహత్యలు చేసుకునే చాలామంది యువతీ యువకులకి జీవని ఒక ఆదర్శం కావాలి. మనిషిని, అందున స్త్రీని ఉన్నత స్థానంలో అధిరోహింపజేసేది పాజిటివ్ థింకింగ్ మాత్రమే. జీవనయానంలో అడ్డు తగిలిగే అనేకానేక ఆటంకాలను తప్పించుకుంటూ ముందుకు సాగగలిగితే అందమైన జీవితం సాక్షాత్కరిస్తుంది. అందుకు ఆశావహ దృక్పథం చాలా అవసరం. You are great Jeevani. ఆడపిల్లలు అందరూ నీలా ఆలోచించగలిగితే ఈ లోకంలో బలవంతపు ఆత్మహత్యలుండవు. డిప్రెషన్తో కుంగిపోయి బతుకును భారంగా వెళ్లదీయడాలు ఉండవు. మనస్ఫూర్తిగా అభినందించాను. ఇంతలో శ్యామల టీకప్పులున్న ట్రేతో ఆ గదిలోకి ప్రవేశించింది. ఎందుకండి ఇవన్నీ? ఆమె చేతిలో టీకప్ అందుకుంటూనే అన్నాను మొహమాటంగా. భలేవారే, కాసిని టీ నీళ్లు పోసినంత మాత్రాన అరిగిపోతామా? శ్యామల్లో ఇందాకటి కోపఛాయలు లేవు. ఉద్యోగం పోయిందిగా, ఇప్పుడేం చేయాలనుకుంటున్నావు? దేనికైనా అప్లై చేశావా జీవని? అడిగాను టీ తాగడం ముగించి. ఇంకా ఏం అనుకోలేదాంటీ. ఈసారి మాత్రం ఆచితూచి అడుగేయాలని నిశ్చయించుకున్నాను. ఏదన్నా కాలేజీలో ఫ్యాకల్టీగా చేరదామనుంది. కానీ అకాడమిక్ ఇయర్ మధ్యలో ఉంది కదా, వెంటనే సాధ్యం కాదు. 2-3 కాలేజీలకి రెజ్యూమే పంపించాను. అంతదాకా ఖాళీగా ఉండడం ఎందుకని నాకొచ్చిన ఈ వర్క్ని ఉపయోగించుకుంటున్నాను నవ్వింది జీవని. ఇంత చదువు చదువుకుని ఇలా చీరలపై వర్క్ చేసుకుంటూ సమయాన్ని గడపాల్సి రావడం బాధగా లేదు? జీవని మొహంలో బాధలేమన్నా మారతాయేమో అని చూశాను ఆసక్తిగా.
ఆమె మోములో అదే దరహాసం, వెన్నెల వెలుగులాగా. ఏంటాంటీ, ఇది మాత్రం పని కాదా? ఇప్పుడంటే ఈ సాఫ్ట్వేర్ ఉద్యోగాలు వచ్చాయి, కానీ మునుపటి రోజుల్లో ఆడపిల్లలు బతకడం మానేశారా? డిగ్నిటీ ఆఫ్ లేబర్ అంటే మీకు తెలుసు. నీతి నిజాయితీగా ఏ పని చేసినా అది నాకు ఆనందాన్నిస్తుంది. ఇప్పటి ఉద్యోగాల వలన వచ్చే సుఖాలు సరదాలు ఎక్కువే కావచ్చా ఆంటీ, కానీ మనిషి తృప్తిగా జీవించటానికి కనీస అవసరాలు తీరితే చాలని నా అభిప్రాయం. ఒకవేళ ఉద్యోగం పోకుండా ఉంటే నువ్వు ఎన్ని కబుర్లు చెప్పేదానివా అని మీరు అడగచ్చు. కానీ ఎప్పుడైనా నా భావన ఇదే. ఇదే మాట తరుణ్తో కూడా చాలాసార్లు చెప్పాను. బహుశా అందుకేనేమో ఉద్యోగం ఊడిపోగానే నాకు ఉద్వాసన పలికాడు. నిక్కచ్చిగా ఉన్నాయి జీవని మాటలు. నేను మరి మాట్లాడలేకపోయాను. జీవని మాటలు అక్షర సత్యాలు. జీవనిని కాదన్న తరుణ్కి అంతకన్నా చదువుకున్న అందమైన గొప్ప ఉద్యోగం ఉన్న అమ్మాయి భార్యగా రావచ్చు. కానీ వాళ్ళెవ్వరూ కూడా జీవనితో సమానం కాలేరు. ఆణిముత్యం లాంటి జీవన్ని జారవిడుచుకున్న తరుణ్ నిజంగా దురదృష్టవంతుడు. మనసు మూలిగింది బాధగా. వస్తానమ్మా జీవని, నీ వే ఆఫ్ థింకింగ్ చాలా బాగుంది. జీవితాంతం ఇలాగే ఆత్మవిశ్వాసంతో ఉండు. నీ లైఫ్ హాయిగా గడిచిపోవాలని ఆ భగవంతుణ్ణి కోరుకుంటున్నాను. ఆల్ the best అంటూ ఆమె చేయి నొక్కిపెట్టి మృదువుగా వదిలాను. జీవని వదనంలో శతకోటి పున్నముల కాంతులు. Thank you aunty, మీలాంటి శ్రేయోభిలాషుల ప్రోత్సాహమే నాలో కొత్త ఊపిరి నింపుతోంది. రెండు చేతులు జోడించింది జీవని అందంగా నవ్వుతూ. సమాప్తం. ఈ కాలం అడిగినదల్లా తండ్రి కొనివ్వలేదని, ఏదో చిన్న పరీక్షలో ఫెయిల్ అయ్యామని అన్నిటినీ పెద్ద పెద్ద కారణాలుగా తీసుకుని ఆత్మహత్యల దాకా వెళ్తున్న ఈ కాలం పిల్లలు జీవని కథని ఆదర్శంగా తీసుకోమని చెప్పండి. చాలా వరకు జీవితంలో ప్రాముఖ్యత లేని విషయాల గురించి ఆలోచించి డిప్రెషన్లోకి వెళ్ళిపోయే వాళ్ళు మీ జీవితంలో గనక తారసపడితే వాళ్ళకి ఈ కథని షేర్ చేయండి. మీకు ఈ కథ నచ్చితే లైక్ చేయండి. మరిన్ని కథలు ఇలాంటివి వినాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.